ఉంది కదా, సో మరి ఆయన లైఫ్ గురించి కానీ కెరీర్ గురించి కానీ మీరు ఏం చెప్తారు?
పునాది రాళ్ళు, పున్నమి నాగు చూసిరా సినిమాలు?
చూసినాం.
చూడండి, ఇప్పుడు కూడా మీలో పున్నమి లాగా బుస కొడుతుంది చూసినావా? అలా బుస కొడుతుంది.
స్వయం కృషి.
స్వయం కృషి, నిజంగా సొంత కృషితో పైకి వచ్చిండు అన్నయ్య.
హ్మ్. హ్మ్.
అక్కడక్కడ చాలామంది ట్రై చేశారు ట్రోల్ చేయడానికి, ఏదో ఫుడ్లో అది పెట్టి ఇది పెట్టి అని కూడా చాలా రూమర్స్ కూడా వచ్చాయి.
హ్మ్.
ఎంతవరకు నిజమవుతలేదు కానీ.
హ్మ్.
సో ఆయన పేరు చిరంజీవి.
హ్మ్.
ఎవడు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆడికి పోతాడు. 100 ఏళ్ళు కంప్లీట్గా కంప్లీట్ చేసేసుకుంటాడు.
హ్మ్.
అభిమానుల ప్రేమతో 100 ఏళ్ళు హ్యాపీగా బతికేస్తాడు. సో బర్త్డే వచ్చింది కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మీరుండాలని కోరుకునే వ్యక్తిని నేను కాదు మీరుండాలని కోరుకునే వ్యక్తిని.
హ్మ్.
చిరంజీవి అన్నయ్యకు హ్యాపీ బర్త్డే చెప్తున్నాను.
హ్మ్.
సో సేమ్ టైము ఇక్కడ నుంచి కొంచెం చరిత్రకు సంబంధించిన సినిమాలు తీసుకోవాలని ఇప్పుడు విశ్వంభర తీస్తున్నాడు కదా, సేమ్ అలాగే కమర్షియల్ సినిమాలు కాకుండా ఇట్లా చరిత్రకు సంబంధించిన సినిమాలు తీయాలి, అభిమానులు అలరించాలి, గొప్ప గొప్ప సినిమాలు తీయాలి, 100 ఏళ్ళు కంప్లీట్ చేసుకోవాలి, అవసరమైతే 125 కూడా చేసుకోవాలని కోరుకుంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అభిమానుల ప్రేమను ఇంతకన్నా ఒక కానిస్టేబుల్ కొడుకు అయి ఉండి ఒక చిరంజీవి మెగాస్టార్ అంతకన్నా పేరు కూడా ఉంది, చాలా పేరు జగస్టార్ అని ఒక ఇంకో బిరుదు కూడా ఉంది. అది పిలవడానికి బాగాలేదని చెప్పేసి మెగాస్టార్ తోటి ఆపేశారు.
హ్మ్.
మెగా జంబో అని అంటారు కదా, సో జగస్టార్ అని ఒక పేరు కూడా ఉంది అనమాట.
హ్మ్.
పిలవడానికి బాగాలేదని చెప్పి మెగాస్టార్ తోటి ఆపేశారు.
హ్మ్.
సో అమితాబ్ బచ్చన్ కొడుకు అమితాబ్ బచ్చన్ అవ్వలేకపోయాడు, రజనీకాంత్కు అసలు కూతుర్లే ఉన్నారు, కమల్ హాసన్ కూతుర్లే ఉన్నారు.
హ్మ్.
ఏ సూపర్ స్టార్ను చూసినా కానీ వాళ్ళ కొడుకులు ఆ స్థాయికి ఎదగలేకపోయారు. సో మెగాస్టార్ కొడుకు ఇప్పుడు మెగా పవర్ రామ్ చరణ్ అయ్యాడు.
హ్మ్. Global star.
So కొడుకుని కూడా తన స్థాయికి తీసుకొచ్చాడు. ఇప్పుడున్న పరిస్థితిలో రీసెంట్గా చాలా రోజుల క్రితం ఒక వీడియో కూడా చూసినాము, అది కూడా బాలీవుడ్ సంబంధించి రామ్ చరణ్ వాళ్ళ ఫాదర్, రామ్ చరణ్ వాళ్ళ ఫాదర్ అని ఒక వీడియో చూసాము.
హ్మ్.
సో కొడుకుని ఏ స్థాయికి తీసుకొచ్చాడు, తనే ఏ స్థాయిలో ఉన్నాడు. ఎంతమంది తిట్టినా ఇట్లా తోడు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇది పొలిటికల్లో ఉండి కూడా రోజా మేడం లాంటి వాళ్ళు చాలా మంది కూడా ఎన్ని బూతులు తిట్టినా కానీ వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తామంటారు, ఆ టైప్లో వదిలేశాడు.
హ్మ్.
హ్యాపీగా ఉన్నాడు, ఈరోజు సంతోషంగా ఉన్నాడు. 150 సినిమాలు అయిపోయినాయి, ఇప్పుడు 157, 158 రన్నింగ్లో ఉంది.
హ్మ్.
ఖచ్చితంగా ఒక 200 సినిమాలు కంప్లీట్ చేయాలి. నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాను నేనైతే ఒక మెగా ఫ్యామిలీ అభిమానిగా.
హ్మ్. అన్న, ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది కూడా ఇన్స్పిరేషన్ ఎవరంటే మాక్సిమం ఒక 70-80% చిరంజీవి గారి పేరు చెప్తారు. సో మరి ఆయన్ని చూసి ప్రజెంట్ ఉన్నటువంటి యంగ్ హీరోలు కానీ ఏం నేర్చుకోవాలి?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇంకో, ఎందుకంటే ఇప్పుడు చిరంజీవి అనేది చూసినా కొత్త సినిమాలు చూసి వాళ్ళు ఆవేశపడుతున్నారు. పాత సినిమాలు చూడండి ఒకసారి, ఆయన లుంగి కట్టుకొని ఒంటి మీద షర్టు కూడా లేకుండా ఒక రైతులాగా గడ్డి పూసలు కనబడతాయి కొన్ని కొన్ని సినిమాల్లో కనబడతాయని.
హ్మ్. హ్మ్. అన్ని రకాల సినిమాలు.
సో ఆ సినిమాలు చూడండి, మాస్కు పెట్టిన పేరు కానీ, రుస్తుం లాంటి సినిమాలు కానీ, లేదంటే మన స్ట్రీట్ రౌడీ లాంటి సినిమాలు కానీ, గరడామూలు లాంటి సినిమాలు కానీ, ఒక మాస్ హీరో ఎవడంటే మాస్కు బొడ్డు కోసి పేరు పెట్టింది నేనే అని ఒక డైలాగ్ వచ్చింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మాసు క్లాసు కానీ కదా అన్ని రకాల సినిమాలు తీసేదాన్ని, మాస్ అంటేనే మెగాస్టార్. సో ఆయన చూసి నేర్చుకోండి. ఆయన ఇప్పుడు తీసే సినిమాలు కాకుండా పాత సినిమాలు చూసి నేర్చుకోవాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఆయన పడ్డ కష్టం అనేది అందులో కనపడుతుంది.
హ్మ్.
అన్న, ఈ హెల్పింగ్ నేచర్ గురించి ఏం చెప్తారు?
హెల్పింగ్ నేచర్ గురించి ఏం చెప్తారు?
చేతులెత్తి దండం పెట్టొచ్చు. రక్తదానం స్టార్ట్ చేశాడు. ఆ బ్లడ్ బ్యాంక్ ద్వారానే ఎన్నో ఎన్నో రకాలుగా చేస్తున్నాడు. అన్ని చాలా రకాలుగా మొత్తం బాడీలో పార్ట్లుగా ఏవేరికి ఎక్కడ ఏమేం కావాలన్నా అన్ని విధాలా ఒక ఫోన్ కొట్టేస్తే ఇక్కడ లేకపోతే పలానా మా డిస్ట్రిక్ట్లో మా వాళ్ళు ఉంటారు, మా ఫ్యాన్స్ ఉంటారు అని చెప్పేసి ఆ టైపులో ఫోన్ కొట్టి, అంటే హైదరాబాద్ నుంచి రక్తం ఆడికి వెళ్ళాలంటే కష్టం కదా, కళ్ళు వెళ్ళాలంటే కష్టం కదా, హార్ట్ వెళ్ళాలంటే కష్టం కదా అనుకున్న పరిస్థితుల్లో కూడా అవసరం లేదు, నేనున్నాను అక్కడ అరేంజ్ చేస్తానని చెప్పి అరేంజ్ చేశాడు ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా.
Oxygen cylinders కానీ.
so ఆక్సిజన్ సిలిండర్ కరోనా టైంలో ఒకసారి ఆలోచించుకున్నారు. కరోనా టైంలో ఆక్సిజన్ ఏ హీరో ముందుకు రాని, ఏ ఇండస్ట్రీ నుంచి ముందుకు రాని పెద్దలు ఆక్సిజన్ టైంలో చిరంజీవి అన్న వచ్చి ఆక్సిజన్ సిలిండర్ అందించారంటే సో కొంతమంది ప్రాణాలు కాపాడాడు. సో అటువంటి మెగాస్టార్ని అనుసరించండి, ఆయన చేసే గొప్ప పనులకు సహాయం చేయండి మీరు కూడా. సో ఆ గొప్ప దారిలో నడవండి, స్వయం కృషితో ముందుకు రండి. ఇప్పుడు స్వయం కృషి తర్వాత ఎవరా అంటే నాని పేరు, రవితేజ పేరు ఇలా వినపడతాయి. సో అలా కూడా మీరు కూడా ఒక సినిమా హీరోలుగా వెళ్ళాలనుకుంటే వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసేసుకోండి. అందులో ముందుగా ఉండేది మెగాస్టార్. సో ఆయన అడుగులో అడిగేద్దాం, ఆయన బాటలో నడుద్దాం.
అన్నా, మీకు నచ్చిన సినిమా ఏది మరి మెగాస్టార్?
మెగాస్టార్ స్వయం కృషి 70 నాకు 60 వచ్చింది. నేను డైలాగ్ చెప్పాను,
ఇంద్ర సినిమాలో చెప్పండి.
చెప్పండి చెప్పండి.
డైలాగ్ని కొంచెం వద్దులే, అదే చెప్తాను. వీరశంకర్ రెడ్డి తర్వాత ఇది మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
ఓకే కదా.
ఇటువంటి డైలాగ్ చాలా ఉన్నాయి. అందరు బాగుండాలి, అందులో మీరు ఉండాలి.
రాననుకున్నారా, రాలేననుకున్నారా?
రాననుకున్నా నేనను, రాడనుకున్నారా రాలేడనుకున్నారా? పాలిటిక్స్కి వెళ్ళాడు, పచ్చి బూతులు నేర్చుకుంటాడు, ఇంకా ఇండస్ట్రీలో అడుగు పెట్టాడు అనుకున్నారా? వచ్చాడు, 150 క్రోర్స్ కొట్టి చూపించాడు కదా సెకండ్ ఇన్నింగ్స్లోనే. సో ఇటువంటి చాలా ఉన్నాయి, చాలా సినిమాలు తీస్తాడు. హ్యాపీగా 100 ఏళ్ళు కంప్లీట్ చేసుకొని ఇంకో 50, ఇంకో 43, 40, 50, ఒక 200 సినిమాలు కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఇక రాని అవార్డులు అంటారు లేవు. పద్మభూషణ్, పద్మవిభూషణ్ రకరకాలుగా వచ్చాయి. ఫ్యూచర్లో రాష్ట్రపతిగా కూడా రీసెంట్గా చిన్న వీడియోలు వైరల్ ఉండే, అదృష్టం బాగుండి అభిమానుల ప్రేమతో అన్నయ్య రాష్ట్రపతి అవ్వాలని కోరుకుంటాను నేనైతే.
Okay,
Thank you.
నా రేపు Stalin release అవుతుంది కదా.
thank you.